హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ఏ ఏ సామాగ్రిని సిద్ధం చేసుకోవాలో ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. చాలా పవిత్రమైన మాసాల్లో sravana masam ఒకటి. శ్రావణ మాసంలోనే అన్ని శుభకార్యాలను జరుపుకుంటారు. వివాహాది క్రతువులు, నామకరణాలు, శంకుస్థాపనలు, వ్రతాలు, పూజలు చేస్తారు. శ్రావణ మాసంలో ఏ శుభకార్యం తలపెట్టినా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ శ్రావణ మాసంలో కొన్ని విధి విధానాలను పాటించడం వలన ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం మనకు కలుగుతుంది. వరలక్ష్మి వ్రతానికి కావలసిన సామాగ్రిని తెలుసుకుందాం. sravana masam విష్ణుమూర్తికి ఇష్టమైన కాలం కాబట్టి ఆయన సతి లక్ష్మీదేవి కూడా భక్తులను అనుగ్రహించే మాసం. అందుకే కోరిన వరాలను అందించే ఆ లక్ష్మీదేవిని వరలక్ష్మి రూపంలో ఈ మాసంలో పూజిస్తాము. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలోని ఇతర శుక్రవారాల నాడు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతకీ వరలక్ష్మి వ్రతానికి కావలసిన pooja samagri ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూజ చేయడానికి సిద్ధం చేసుకోవలసిన సామాగ్రి. మొదటిగా వరలక్ష్మి అమ్మవారి పటం. ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా కూర్చున్న భంగిమలో ఉండాలంటారు. ఆకుపచ్చని చీరతో, వెనకాల కలశంతో, అటూ ఇటూ ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని పూజించడం మరింత శుభప్రదం. రెండు, రాగి లేదా వెండి కలశాన్ని ఉపయోగించాలి. కలశ పూజ కోసం రెండు కొబ్బరికాయలు, ఒకటి కలశం మీద ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి నివేదన చేసేందుకు. అలాగే రెండు జాకెట్టు ముక్కలు, ఒకటి కలశం పైన ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి చీరతో పాటుగా వాయినంగా ఇచ్చేందుకు. ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కలను వాయినంగా ఇవ్వాలనుకునేవారు తమ శక్తి కొలది జాకెట్ ముక్కలను ముందుగానే కొనిపెట్టుకోవాలి. అలాగే రెండు పీటలు, ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, రెండోది కలశాన్ని స్థాపించేందుకు. ఇంట్లో ఒకటే పీట ఉంటే కనుక కలశాన్ని ఉంచేందుకు అరటి లేదా విస్తరాకులను కూడా ఉపయోగించవచ్చు. అలాగే అరకిలో బియ్యం. ఈ బియ్యాన్ని పీట లేదా ఆకుల మీద పోసి దాని మీద కలశాన్ని నిలపాలి. అలాగే అరకిలో శనగలు అమ్మవారికి ముత్తైదువులకు పంచేందుకు వీటిని ముందు రోజు రాత్రే నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే యాలకులు, మిరియాలు, ఇవి దేనికంటే అమ్మవారికి పానకం అంటే ఇష్టం కదా, కాబట్టి యాలకులు మిరియాలు వేసిన పానకం చేసి అమ్మవారికి నివేదించడం చాలా మంచిది. అలాగే పెసరపప్పు, అమ్మవారికి వడపప్పు నివేదించడం చాలా మంచిది. ఇక చలివిడిని నివేదించాలనుకుంటే బెల్లాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. వీటితో పాటుగా ఎవరి ఆనవాయితీ ప్రకారం వారు కుడుములు, పూర్ణంబూరులు, పులిహోర వంటి ప్రసాదాలను నివేదిస్తారు.
అలాగే విడి పూలు. అమ్మవారిని ఐదు రకాల పూలతో అర్చిస్తే చాలా మంచిదని చెబుతారు. ఐదు రకాలు కుదరని పక్షంలో కనీసం తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే పూలను అందుబాటులో ఉంచుకోవాలి. లేదా మూడు రకాల పూలతోనైనా పూజించాలి. రెండు పూలమాలలు అమ్మవారి కలశానికి, చిత్రపటానికి వేసేందుకు ఉపయోగించాలి. ఇవి తెలుపు లేదా ఎరుపు రంగు పూలతో అల్లి ఉంటే మరీ మంచిది. ముగ్గు వేయడానికి కాస్త బియ్యపు పిండి, అమ్మవారి కలశానికి పీటకు అద్దేందుకు, అమ్మవారికి తాంబూలంలో ఇచ్చేందుకు పసుపు కుంకుమలు, రెండు డజన్ల గాజులు అమ్మవారికి ముత్తైదువులకు వాయనం ఇవ్వడానికి, అలాగే చీర అమ్మవారికి పూజలో ఉంచేందుకు ఒక చీర, అలాగే ఇది ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు లేదా పసుపు రంగులో ఉంటే చాలా మంచిది. నలుపును తలపించే ముదురు రంగులు శుభప్రదం కావు. అలాగే గంధము అమ్మవారి పటానికి ముత్తైదువులకు పూసేందుకు ఉపయోగిస్తాం. అలాగే మూడు డజన్ల తమలపాకులు అమ్మవారికి, అలాగే కలశానికి ముత్తైదువులకు మూడేసి లేదా రెండేసి తమలపాకులు చొప్పున దక్షిణ అందించేందుకు, అలాగే రెండు డజన్ల చొప్పున అరటిపళ్ళు, ఖర్జూరాలు, వక్కలు, చిల్లర నాణేలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకుల్లో ఉంచి దక్షిణ ఇచ్చేందుకు కావలసిన మనం సిద్ధం చేసుకోవాలి. అలాగే మామిడాకులు ఇంటికి తోరణాలుగా కట్టేందుకు, పూజాగదిని అలంకరించేందుకు, కలిసంలో ఉంచేందుకు కావలసినన్ని మామిడాకులను మనం అందుబాటులో ఉంచుకోవడం మంచిది. అలాగే పంచామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార వీటిని మనం సిద్ధం చేసుకోవాలి. అలాగే అమ్మవారికి నివేదించేందుకు మన శక్తి కొలది పిండి వంటలు, అలాగే తోరపూజ సమయంలో అమ్మవారికి మనకి కనీసం ముగ్గురు ముత్తైదువులకు కట్టేందుకు ఐదు దారపు పోగులతో మనం తోరాలను సిద్ధం చేసుకోవాలి. అలాగే వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం కనీసం మూడు తోరణాలను సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఒకటి అమ్మవారికి, ఒకటి మనకు, ఒకటి ముత్తైదువులకన్నమాట. ఇలా సిద్ధం చేసుకునే తోరాన్ని నవసూత్రమని పిలుస్తారు. ఆ పేరును బట్టే ఇందులో తొమ్మిది దారాలు, తొమ్మిది ముడులు ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. నవ అనే పదం కేవలం తొమ్మిది ముడులనే కాదు, నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. అంటే తొమ్మిది ముడులు ఉన్న ఈ సూత్రంతో ఇహపరమైన విజయాలన్నీ సిద్ధిస్తాయన్నమాట. ఈ నవసూత్రాన్ని తయారు చేసుకునేందుకు దారాన్ని తొమ్మిది పోగులుగా చేయాలి. అలా దగ్గరకు చేరిన తోరానికి పసుపు పూయాలి. ఆ తోరానికి తొమ్మిది చోట్ల కుంకుమ రాసి, అలా రాసిన చోట ఒక్కో పువ్వుని ఉంచుతూ తొమ్మిది ముడులు వేయాలి. ఇలా సిద్ధమైన తోరాలను అమ్మవారి ముందు ఉంచి తోరగ్రంథి పూజ చేయాలి. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరంలోని ఒక్కో ముడిని అక్షతలతో కానీ పూలతో కానీ పూజించడమే ఈ తోరగ్రంథి పూజ.
ఇందుకోసం ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రం చదవాలి. ఇవి కాకుండా ఇంట్లోనే ఉండే ఈ సామాగ్రిని కూడా పూజకు ముందు అందుబాటులో ఉంచుకోవాలి. అమ్మవారికి ఇరువైపులా వెలిగించడానికి రెండు దీపారాధన కుందులు, దీపారాధన చేయడానికి ఒత్తులు. అమ్మవారికి తామర ఒత్తులతో చేసిన దీపారాధన అంటే చాలా ఇష్టమని చెబుతారు. కాబట్టి పత్తి ఒత్తులతో పాటు తామర ఒత్తులను కూడా కలిపి వెలిగిస్తే మంచిది. ఆచమనం చేయడానికి పంచపాత్ర, ఉద్ధరిణి, దేవునికి నీటిని సమర్పించడం కోసం మరొక పంచపాత్ర, చిన్న పళ్ళెం, షోడశోపచార పూజలో నీటిని సమర్పించి పళ్ళెంలో వదలడానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం, నివేదన చేసే సమయంలో మోగించేందుకు గంట. ఇక వీటితో పాటుగా అక్షతలు, అగరబత్తులు, దీపారాధన నూనె, అగ్గిపెట్టె ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి ఆవు నెయ్యి అంటే ఎంతో ప్రీతి. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం రోజున ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం చాలా శుభప్రదం. అలాగే అమ్మవారిని తామర గింజలు, పసుపు గవ్వలు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, అలాగే నూట ఎనిమిది నాణేలతో పూజ చేయడం వల్ల చాలా శుభం కలుగుతుంది. అలాగే వరలక్ష్మి వ్రత కథ పుస్తకాన్ని మనం ముందుగానే సిద్ధం చేసుకోవాలి. అలాగే అమ్మవారికి కాసు లేదా రూపుని చూపించే సాంప్రదాయం ఉన్నవారు వాటిని కూడా సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి ఐదు రకాల ప్రసాదాలను నివేదించడం ఎంతో శుభప్రదం. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వరలక్ష్మి అమ్మవారి పూజకి ఏ ఏ సామాగ్రి సిద్ధం చేసుకోవాలో క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.